సిఐటి టౌన్ అధ్యక్షులు రాజనర్సు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చాక ప్రైవేటీకరణ విధానాలను శరవేగంగా అమలు చేస్తుందని, ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తామని బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. బొగ్గు బ్లాక్లలో వేలానికి పూనుకుంది. ఈపీఎఫ్ సకాలంలో చెల్లించని యాజమాన్యాలకు విధించే జరిమానాలను భారీగా తగ్గించింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు విరమించుకోవాలని, గతంలో పార్లమెంట్ ఆమోదించుకున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బొగ్గు బ్లాక్లు వేలాం రద్దు చేయాలని, ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలని, స్కీమ్ వర్కర్లకు కార్మికులుగా గుర్తించాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వారిని పర్మనెంట్ చేయాలని, ఆలోపు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్స్ తో పాటు మరికొన్ని డిమాండ్స్ పై ఈ రోజు దేశవ్యాప్తంగా డిమాండ్స్ డే కార్యక్రమం నిర్వహించాము.
ఒకసారి అధికారంలోకి వచ్చి అతి వేగంగా కార్మిక చట్టాలను తీసేయాలని చూస్తుంది. నాలుగు లేబర్ కోడ్లు అమలు చేయాలని చూస్తుంది. దీన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలా. అట్లాగే ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ అందరికీ సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా. అలాగే పర్మనెంట్ చేయాలా. అంగన్వాడీ ఆయా అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ స్థానంలో వారికి ఉద్యోగం కల్పించి ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా పెంచాలని, అలాగే వారికి రావాల్సిన వారికి ఇప్పటికీ ఇంకా పిఎఫ్, ఈఎస్ఐ అమలు కావడం లేదు. ఈ ఈ కార్మిక రంగాలందరికీ ఎలాగైతే మన హమాలి హమాలీకి కానీ మిగతా రంగాలకు కానీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా. అలాగే ప్రతి కార్మికుడికి ఈరోజు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి అందరికి న్యాయం చేయాలా. లేని పక్షంలో రానున్న రోజుల్లో చాలా ఉద్యమాన్ని తీ తీవ్రతంగా చేస్తాము. ఎందుకోసం అంటే బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే చేయాలని చూస్తుంది. మూడోసారి అధికారంలోకి వచ్చినా కానీ ఇప్పటి వరకు ఏ కోరికలు మా మా డిమాండ్స్ పరిష్కారం కాలేవు. అని ప్రజాపాలనతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీజేపీని అనుసరిస్తుంది తప్ప ఇప్పటికీ వంద రోజులైనా ఇప్పటికీ ఏ ఏ కార్మిక లోకానికి న్యాయం చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచించి అంగన్వాడీలు, ఆయాలకు, మున్సిపల్ కార్మికులకు, అసంఘటిత రంగ కార్మికులకు అందరికీ పర్మనెంట్ చేసి ఆలోపు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, లేని పక్షంలో ఈ ప్రభుత్వాలపై మరో పోరాటానికి సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.